సమాచార హక్కు పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ఈ నెల పన్నెండున హైదరాబాద్లోని సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో సమాచార హక్కు చట్టంపై నిర్వహించే అవగాహన సదస్సును విజయవంతం చేయాలని సమాచార హక్కు పరిరక్షణ సమితి జాతీయ చైర్మన్ బొమ్మరబోయిన కేశవులు ముదిరాజ్ కోరారు. సమాచార హక్కు చట్టం అమల్లోకి వచ్చి ఇరవై సంవత్సరంలోకి అడుగుపెడుతున్న సందర్భంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని తెలిపారు. శుక్రవారం నల్గొండ పట్టణంలోని అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ వద్ద సమాచార హక్కు పరిరక్షణ చట్టంపై నిర్వహిస్తున్న అవగాహన సదస్సు కరపత్రాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ పాలనలో పారదర్శకత, జవాబుదారీతనం కోసం తెచ్చిన సమాచార హక్కు చట్టాన్ని సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. రెండు వేల ఐదులో వచ్చిన ఈ చట్టంపై సమాచార హక్కు పరిరక్షణ సమితి ఎన్నో కార్యక్రమాలు చేపట్టిందని, గ్రామస్థాయి నుండి జాతీయ స్థాయి వరకు అవగాహన సదస్సులు, ర్యాలీలు, సమావేశాలు, చర్చలు నిర్వహించామని తెలిపారు. ఈ నెల పన్నెండున సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో సమాచార హక్కు చట్టంపై నిర్వహించే సదస్సుకు విద్యావంతులు, విద్యార్థులు, మహిళలు, యువకులు హాజరు కావాలని కోరారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ ఏఏ ఖాన్, యాదగిరి గౌడ్, షరీఫ్, కన్నెకంటిచారి, నరహరి, మహేష్, శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
సమాచార హక్కు చట్టం పైన అవగాహన సదస్సును సమా సోమాజిగూడ ప్రెస్ క్లబ్ హైదరాబాద్లోని ఈ నెల పన్నెండు ఆదివారం రోజున ఉదయం పది గంటలకు జరగనున్న సందర్భంగా కరపత్రం ఆవిష్కరించుకోవడం జరిగింది. సమాచార హక్కు చట్టానికి పలువురు మేధావులు, విద్యావంతులు, మహిళలు, యువకులు హాజరవుతారు కాబట్టి ఈ సభను సదస్సును విజయవంతం చేయాలని కూడా కోరుతా ఉన్నాం. సమాచార హక్కు పరిరక్షణ సమితి అనేది ప్రజలకు ప్రభుత్వాల మధ్యన వారధిగుంటూ ప్రభుత్వ సంక్షేమ పథకాలు ప్రజల చేరవి చట్టాలపైన గ్రామీణ స్థాయి నుంచి జాతీయ స్థాయిలో అవగాహన పరుస్తూ, మరి ముఖ్యంగా నిరక్షరాస్యులకు అవగాహన పరుస్తూ, మరి ఐఏఎస్, ఐపీఎస్ జ్యుడిషియల్ సహకారంతో ఎలక్షన్ వాచ్ కమిటీ ఏర్పడి.
लोगों में उतना अवेयरनेस नहीं है। उस अवेयरनेस को बढ़ाने के लिए जो सो हमारे केशव साहब की हमारी कोशिश है कि आवाम इससे वाकिफ़ हों और जहाँ कहीं भी जो है सो इन्फॉर्मेशन हासिल करना चाह रहे हैं, कोई से भी डिपार्टमेंट में हो, कहीं पर भी हो, तो उसके तहत जो है सो हम आर टी आई के जो है सो एप्लीकेशन दाखिल करके जो है सो इन्फॉर्मेशन ले सकते। और इसी तरह से हम तमाम आवाम से यही गुजारिश करते हैं कि बारह तारीख़ को जो है सो इतवार के दिन हैदराबाद में सोमाजी गुड़े में जो है सो एक अवेयरनेस प्रोग्राम बड़े लेवल पर जो है सो मुनक़िद किया जा रहा है। जो भी ये हमारी न्यूज़ मीडिया और इलेक्ट्रॉनिक मीडिया और प्रिंट मीडिया से जो है सो आप तक पहुंच रही है न्यूज़, आप लोग ये इत्तला मिलते ही जो है सो इस प्रोग्राम को कामयाब बनाने के लिए इस प्रोग्राम में शिरकत करने की आपसे हमारी अदबन गुजारिश है। सो।